కృష్ణమూర్తి కుటుంబానికి వెంటనే, కృష్ణమూర్తి కుటుంబానికి వెంటనే.
స్పందించలేదు సార్ మా కోసము. దీన్ని పరిష్కారం చేయమని కోరుకుంటున్నాము.
ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం అనేది పోవడం జరిగింది. కరెక్ట్ ఎవరు స్థలాలు వాళ్ళకి కేటాయించింటే ఆ రోజు కృష్ణమూర్తి హత్యకు గురయ్యేవాడు కాదు. కేవలం వీళ్ళ నిర్లక్ష్యమే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ముఖ్య విషయం ఏంటంటే కృష్ణమూర్తి చనిపోయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఆస్తి అనేది సర్వే చేయకోకున్నట్టు నిమ్మకి నీరెక్కినట్లు వ్యవహరిస్తున్నారు అధికారులు. మొన్న 15 రోజుల కిందట నేను రావడం జరిగింది. ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. 20వ తేదీ 21వ తేదీ ఈరోజు సర్వే చేసి బాధితుడికి న్యాయం చేకూరుస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఈరోజు 21, మొన్నటి రోజున ఆయన ఫోన్ చేసి ఒక లాయర్ నోటీస్ వచ్చింది, నాకు లాయర్ నోటీస్ వచ్చింది కాబట్టి నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆ కుటుంబానికి బహుజన్ సమాజ్ పార్టీ అండ దండగా ఉంటుందని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాము. ఎవ్వరు అన్యాయం చేయాలని చూసినా ఆ కుటుంబాన్ని బహుజన్ సమాజ్ పార్టీ సహించే ప్రసక్తే లేదు. ఇదే విషయాన్ని సీఎం వరకు కూడా నేను తీసుకెళ్తాను అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి అధికారికి తెలుసు, ప్రతి నాయకునికి కూడా తెలుసు. అంత దూరం పోకున్నట్టు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయగలిగితే అందరికీ సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ కుటుంబానికి ఏ మాత్రం అన్యాయం జరిగినా సహించే ప్రసక్తి లేదు. మీ ఆలోచన విధానం ఎట్లా ఉందంటే ఒకడు సచ్చినాడు ఇంకోటి సచ్చేంత వరకు సర్వే చేయకూడదు అనే ఆలోచన విధానంతో మీరు ఉంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి చచ్చిపోయి వాళ్ళు ఏడ్చి కొట్టుకుంటా ఉంటే కూడా సర్వే చేసేకి ఏమయ్యా ఇది తప్పు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నా. ఎందుకయ్యా ఏడిపిస్తా అన్నారు? ఏం చేత కాదనే, ఎవరు దిక్కు లేదనే? ఖచ్చితంగా చెప్తున్నా, దిక్కు లేని వాళ్ళకి బహుజన్ సమాజ్ పార్టీ దిక్కు ఉంటుంది, మేము అండదండలుగా ఉంటామనేది కూడా తెలియజేస్తున్నా. ఒక్కటే ఒక విషయము, వాళ్ళు వయసులు చేతకాని వాళ్ళు సౌమ్యులోనే.
దానికి సంబంధించి నోటీస్ కానీ ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత దానిపైన అబ్జెక్షన్ వచ్చింది, పరిశీలించి మళ్ళీ తదుపరి చర్య తీసుకోవాలనేది మనకు ఏదైనా కానీ ఒక డ్యూటీ అనమాట. అంటే సర్వేడ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారంగా మనం ఎక్కడైనా కొలతలు వేసేటప్పుడు ఏదైనా కానీ గట్లకు సంబంధించింది కానీ, రస్తాకు సంబంధించింది కానీ, పొలానికి సంబంధించింది కానీ ఒక అబ్జెక్షన్ వచ్చినప్పుడు దాన్ని పరిశీలించవలసిన బాధ్యత అనేది కూడా మన పైన ఉంది. సో ఇప్పుడు మన దగ్గర అబ్జెక్షన్ వచ్చింది కాబట్టి దాన్ని మనం పరిశీలిస్తాం. దీంట్లో రెండు రకాల ముఖ్యమైన విషయాలు బాగా వినాలమ్మా. దీంట్లో రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వచ్చేసి ఆల్రెడీ ఇది కోర్టులో ఉంది కాబట్టి దీన్ని లీగల్గా ప్రొసీడ్ కావాలంటే అడ్వకేట్ కమిషన్ అనేది ఒకటి ఉందమ్మా. మీరు అడ్వకేట్ కమిషన్ ద్వారా ఒకటి ముందుకు పోతే దీనికి లీగల్గా కూడా మీకు డాక్యుమెంట్ వస్తుంది. దీనికి రెండు రకాల సర్వేలు, రెండు రకాల అడ్వకేట్లు కూడా వచ్చి దాన్ని సర్వే చేస్తారు. ఒకటి. రెండోది.